Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే వంట ఏంటంటే Egg Tomato Curry. దీనికోసం ముందుగా ఎగ్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఇందులో చక్కా మొగ్గ ఉంటే యాడ్ చేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయండి. ఈ ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇది కూడా అంటే బాగా ఫ్రై అవ్వకపోతే పచ్చి వాసన వస్తుందన్నమాట. అందుకోసం బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ప్లేట్ పెట్టి ఉంచండి. అంటే ఆవిరికి త్వరగా ఉడుకుతుంది టమోటాలు అనేవి. ఈ విధంగా వేగుతాయి. ఇంకా అవి ఇంక ఇప్పుడు చూద్దాం మళ్ళీ వేగాయో లేదో. చూడండి, ఇంకా వేగాలి బాగా. ఇంకా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఇంకా ఇవి వేగిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే వాటర్ ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం క్వాంటిటీ చాలనేసి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఈ విధంగా ఈ వాటర్ వేసిన తర్వాత బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్ని పైన పొట్టు తీసేసి ఘాట్లు పెట్టి ఇందులో వేసుకోవాలి. అంటే ఘాట్లు అనేవి పెడితే మనం మనం వేసిన ఉప్పు కారం అనేది ఎగ్స్ లోపలికి వెళ్తుంది. అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇంక ఈ విధంగా చూడండి, ఎగ్స్ కూడా బాగా మరుగుతున్నాయి కదా. ఈ విధంగా పులుసు అంతా బాగా కొంచెం చిక్కపడాలన్నమాట. ఇంకా garam masala one tablespoon, chicken masala కూడా వేసుకోండి. ఇంకా మిరియాల పొడి ఉంటే కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నేను పిల్లల కోసమని మిరియాల పొడి యాడ్ చేయలేదు, కారం ఉంటుందని. పైన ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్ టేస్ట్ అసలు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, bye bye.